హాయ్ అండి, నబీల్ అఫ్రీది అయితే ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో కొంతమంది బిగ్ బాస్ వల్ల ఫొటోస్ని పెడుతూ తన ఇన్నర్ ఫీలింగ్ను తెలియచేస్తూ కొన్ని రాయడం అయితే జరిగింది. ముందుగా అయితే మన నిఖిల్ది పెట్టాడు, డ్యాన్స్ చేస్తూ లవ్ సింబల్. వీళ్ళిద్దరి బాండింగ్ అయితే అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే ఉంది. తర్వాత అయితే విష్ణుప్రియది పెట్టాడు లవ్ సింబల్. వీరిద్దరిది అయితే బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అలానే ఉందని చెప్పాలి. తర్వాత అయితే గౌతమ్ది పెట్టాడు సోలో బాయ్ అంటూ. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీది పెట్టాడు, పృథ్వీరాజ్ ఫైర్ అంటూ లవ్ సింబల్ పెట్టాడు. వీళ్ళిద్దరిని ఎప్పుడు చూసినా సరే అలానే ఫైర్లోనే ఉండే చూడాలనిపించేది. తర్వాత అయితే ప్రేరణ పెట్టాడు, డెవిల్ పెట్టేసి లవ్ సింబల్ పెట్టాడు. వీళ్ళిద్దరు కూడా సేమ్ అలానే ఉండేవాళ్ళు. ఇంట్లో బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా అయితే గొడవ పడుతూ ఉంటారో అలానే ఉండేవారు అక్కడ కూడా, బయట కూడా అలానే ఉన్నారు. తర్వాత వచ్చేసి అభయ్ నవీన్ పెట్టాడు, డార్లింగ్ అంటూ కిస్ పెడుతూ పెట్టాడు. ఎందుకంటే అభయ్ కూడా అందరినీ డార్లింగ్ డార్లింగ్ అంటూ ఉంటాడు, అందువల్లేమో. తర్వాత అయితే ఆదిత్య ఓంగార్ది పెట్టేసి అన్నగారు అంటూ కిస్ చేస్తూ లవ్ సింబల్ పెట్టాడు. అలాగే ఆదిత్య గారికి ఏదో సర్ప్రైజ్ కూడా ఇచ్చాడు, ఒక వీడియో కూడా తన ఇన్స్టాలో పెట్టాడు స్టోరీలో, చూడండి. తర్వాత అయితే అవినాష్ని ట్యాగ్ చేస్తూ కాకా ఏం సంగతి అంటూ పెట్టాడు. దానికి రిప్లైగా అవినాష్ అయితే ఏముంటుంది అంతా మామూలే అంటూ పెట్టాడు. తర్వాత అయితే సీతని ట్యాగ్ చేస్తూ రైడర్ అంటూ పెట్టాడు. తను కూడా రైడర్ అంటూ పెట్టింది సీత కూడా. వాళ్ళిద్దరిది అయితే బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ చాలా బాగుండేది చూడడానికి అయితే బిగ్ బాస్లో ఉన్నప్పుడు. తర్వాత అయితే నైని పావనిది పెట్టేసి స్టార్స్ పెట్టేసి లవ్ సింబల్ పెట్టాడు. వాళ్ళిద్దరికీ అంత బాండింగ్ ఏం లేదు, తను కూడా టూ వీక్సే ఉంది. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అలానే ఉండేది వాళ్ళ బాండింగ్ కూడా. బయటకు వచ్చాక అయితే అందరూ లోపల ఏ బాండింగ్తో ఉన్నారో బయట కూడా అలానే ఉన్నారు. జరిగింది ఏదైనా ఎవరైనా అంత తొందరగా మర్చిపోలేరు కదా. ఇందులో మీకు ఏ కంటెస్టెంట్ ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching.